ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సీతారామ ప్రాజెక్టు జలసిరులు సంతరించుకుంది. ప్రాజెక్టు మోటార్లు ట్రయల్ రన్ సక్సెస్ అయింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు మహబూబాబాద్ జిల్లాను సస్యశ్యామలం చేసేందుకు ఉద్దేశించిన సీతారామ ప్రాజెక్టు మోటార్లను ఆన్ చేశారు అధికారులు. వారం రోజుల నుంచి సీతారామ ప్రాజెక్టు మోటార్లని రన్ చేయడానికి అధికారులు యత్నించారు. రాత్రి అశ్వాపురం మండలం బీజీ కొత్తూరులో సీతారామ ప్రాజెక్టు వాటర్ పంప్ హౌస్ లో మోటార్లను ఆన్ చేసి ట్రయల్ రన్ నిర్వహించారు. దీంతో నీరు ఉవ్వెత్తున ఎగిజిమ్మింది. ట్రయల్ రన్ను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దగ్గరుండి పర్యవేక్షించారు. సీతారామ ప్రాజెక్టు జలసిరులు సంతరించుకోవడంతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఉప్పొంగిపోయారు. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నీళ్లకు ప్రణమిల్లారు. గోదావరి నదీ జలాల పరవళ్లను చూస్తూ భూమిని ముద్దాడారు. పంప్ హౌస్ వద్ద గోదావరి జలాలను నెత్తిన చల్లుకున్నారు. ప్రజల కలలను నెరవేర్చడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు మంత్రి తుమ్మల. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేకున్నా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుతామని మంత్రి తుమ్మల అన్నారు.
ప్రభుత్వ బాధ్యత మీరు కన్నటువంటి, మీరు కోరుకున్నటువంటి అవసరాలు, కోరికలు ఈ రాష్ట్రానికి తీర్చాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కష్టమే, ఆర్థికపరమైన ఇబ్బందులున్నా, అనేక విభజన సమస్యలున్నా, అనేక పరమైనటువంటి కేంద్ర ప్రభుత్వంతో చేసుకోవాల్సినటువంటి కార్యక్రమాలున్నా మీరు రోజు చూస్తారు. మా వెంకటరెడ్డి గారు ఢిల్లీ పోతే గడ్కరీ గారు కూర్చోవాల్సిందే, ఏదో ఒక రోడ్డు శాంక్షన్ చేయాల్సిందే. అది విజయవాడ హైదరాబాదు 6 లేని రోడ్డు ఈరోజు ఆయన మళ్ళీ పట్టుకొచ్చారు. అదే రకంగా మా జిల్లాకు సంబంధించి కూడా ఆ రోజు జాతీయ రహదారులు చేసే అవకాశం నాకు కొద్ది రోజులు వచ్చింది. విజయవాడ టు జగదల్పూర్ వయా కొత్తగూడెం జాతీయ రహదారి వేసుకున్నాం. మళ్ళీ కొత్తగూడెం నుంచి వయా తొర్రూరు, అదేవిధంగా ఇల్లెందు మీదుగా తిన్నగా వలిగొండకి షార్ట్ కట్లో ఒక జాతీయ రహదారి శాంక్షన్ చేసుకున్నాం.